నేను నాలాంటి వాళ్ళ కోసం వెతుకుతున్నాను. మీలో ఎవరైనా ఆర్గనైజర్స్, లీడర్స్, స్పీకర్స్ కావాలని ఉంటే నేను మీకు రిసోర్స్ పర్సన్గా, గైడ్గా ఉండి నా అనుభవాన్ని మీకు వివరించి మీలో ఉన్న బెరుకుదనాన్నో లేకపోతే సిగ్గు బిడియాన్నో మోమాటాన్నో స్టేజ్ ఫియర్నో పోగొట్టి మిమ్మల్ని మరింత మెరుగుపరచడానికి నేను తోడుగా నిలుస్తాను. అందుకే make a leader, make a organizer, make a speaker పేరుతో సంక్రాంతి సెలవులో 2025 జనవరి 11, 12, 13, 14, 15 5 రోజుల పాటు బెంగళూరులో శిక్షణ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాను. మరి మీరు కూడా ఆ శిక్షణ తరగతుల్లో పాల్గొనవచ్చు. ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు, చురుకుగా ఉన్నవాళ్ళు, ఆసక్తిగా ఉన్నవాళ్ళు, ఆడవారైనా మగవారైనా, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా రావచ్చు. అక్కడ భోజనము, ఇతర ఏర్పాట్లన్నీ ఒక కమిటీ నిర్వహించి ఏర్పాటు చేస్తుంది. మీకు ఆసక్తి ఉంటే వెంటనే సందీప్కి కాల్ చేయండి, ప్రశాంత్కి ఫోన్ చేసి ట్రైన్ బుక్ చేసుకోండి, అచ్యుత్కు ఫోన్ చేసి అడిగి తెలుసుకోండి. నేను మీ డాక్టర్ bairinaresh 5 రోజులు డే అండ్ నైట్ మీతో ఉండి 3 విషయాల్లో మిమ్మల్ని మీరు మెరుగుపరచుకోవడానికి తోడుగా నిలుస్తాను. Thank you.